హాయ్ అండి, ఏంటా అని చూస్తున్నారా? సేమియా కేసరి అండి. మొన్న 2 డేస్ బ్యాక్ ఒక మ్యారేజ్కి వెళ్తే అక్కడ సేమియా కేసరితో పూర్ణ burilu చేశారు. అవి ఎలా అని ట్రై చేస్తున్నాను నేను కూడా, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి సేమియా చేసి పెట్టాను, తర్వాత వీడియోలో చూపిస్తాను అది. ఇదిగోండి ఇలా పూర్ణాల్లాగా చేసుకోవాలి. ఇదిగోండి ఈ ఈ సైజులో అయితే సరిపోతుంది. కొత్త కొత్త వెరైటీలు ట్రై చేస్తూ ఉన్నారండి ఫంక్షన్లకు వెళ్తే కూడా. షాక్ అయ్యాం మేము అవి చూసి. ఇవిగోండి అన్నీ ఒక సైజులో చేసుకున్నాము, చూసారు కదండి. దీని తర్వాత పూర్ణం వేయడం కోసమని నేను ఒక 2 అవర్స్ ముందు మినపప్పు బియ్యం నానబెట్టాను. అది కొంచెం పూతపిండి కింద బెల్లం కలుపుకొని ఇదిగో ఇలా కలిపేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇదిగోండి ఇలా చేసుకున్నాం కదా, దీన్ని ఇలా పిండిలో స్టఫ్ చేసుకొని, ఇదిగోండి ఇలా పిండిలో స్టఫ్ చేసుకొని ఇలా వేసేసుకోవడమే. ఇదిగోండి చూసారు కదండి, అన్నీ 1 by 1 వేసుకున్నాము. ఇవి వెంటనే కదిలించొద్దు, కొంచెం సేపు ఇలానే కాలుతూ ఉండాలి. అది మనకి కొంచెము లీక్ అయినా కూడా ఆయిల్ మొత్తము వేస్ట్ అయిపోద్ది. అందుకొరకు కొంచెం పైనుంచి ఇట్లా ఆయిల్ వేయాలి. ఇట్లా ఆయిల్ వేస్తే కనుక పైన లేయర్ అంతా కూడా మీకు గట్టిగా అయిపోతుంది. ఇదిగోండి ఇట్లా జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పుకోవాలి. అన్నీ 1 by 1 1 by 1 తిప్పుకోవాలి. చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ఇవి పూర్ణాలు కొంచెం ఏదైనా తేడా వచ్చినా కానీ ఆయిల్ మొత్తం వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ తర్వాత మనం యూజ్ చేసుకోవడానికి రాదు. అందుకని కింద లేయర్ అంతా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాతనే దాన్ని సెకండ్ వైపుకి తిప్పుకోవాలి.
ఇదిగోండి టూ సైడ్స్ చూసారు కదా, ఇగో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటూ ఉండాలండి. ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి చూసారు కదండి, సేమియా కేసరితో పూర్ణ బూరెలు మన ఆంధ్ర స్టైల్. ఇవి మా సేమియా కేసరితో పూర్ణ బూరెలు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.